మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి కిలాష్పూర్ విలేజ్, రఘునాథ్పల్లి మండలం, జనగాం డిస్టిక్. అయితే ప్రస్తుతం మనం ఉన్నది JK agro farms మరియు హ్యాచరీస్. అయితే సుధారాణి గారు ఉన్నారు. మరి సుధారాణి గారి ద్వారా అసలు ఎట్లా ఈ యొక్క ఫార్మ్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది, మరి ప్రస్తుతం ఎలాంటి చిక్స్ను మరి రైతులకు అందిస్తున్నారు, వీటి యొక్క అంటే ఈ యొక్క బ్రీడును పెంచినట్లయితే మనకు ఏ విధమైనటువంటి లాభాలు ఉన్నాయి, వారి ద్వారా అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే, నా పేరు గిన్నారపు సుధారాణి. నేను JK agro farm and hatchery ప్రొప్రైటర్ని.
Okay అంటే మేడం, అసలు ఈ యొక్క JK agro farms అనేది మీరు ఎట్లా స్టార్ట్ చేశారు? అంటే ఇంతకంటే ముందు మీరు ఏం చేసేవాళ్ళు, ఎట్లా వచ్చారు దీంట్లోకి?
ముందు నేను టీచింగ్ చేసేదాన్ని. సో టీచింగ్ ఆపేశాను. లైఫ్ స్టాక్స్ అంటే చాలా ఇష్టము మాకు, యానిమల్స్ లవ్వరం నేను మా వారు.
ఓకే.
సో అలా అని మేము బిజినెస్ చెయ్యాలి అని ఆశ ఉండేది, అలా అని బిజినెస్ స్టార్ట్ చేసాము.
ఓకే.
2011లో మేము బడంగ్పేట్ MCR colony దగ్గర ల్యాండ్ లీజుకి తీసుకొని అక్కడ స్టార్ట్ చేసాము. Sheep and goat and poultry farm.
Okay, అంటే 2011లో స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి మాకు 2019 వరకు మాకు ఎక్స్పీరియన్స్ ఉంది. స్టార్టింగ్లో కొంచెం స్ట్రగుల్ అయ్యాము, మెడిసిన్ షెడ్ వేసాము, స్టాఫ్ కూడా ఉన్నారు, వాళ్ళ హెల్ప్ తోటి కూడా మేము చేసాము. అట్లా ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఆ తర్వాత మాకు ఓన్ ల్యాండ్ ఉంది. సో ఇక్కడ విలేజ్లో అయితే అట్మాస్ఫియర్ బాగుంటుంది, పొల్యూషన్ ఉండదు, నాన్ పొల్యూషన్ కదా.
అవును.
సో బాగుంటుంది అన్నట్టుగా మేము అక్కడ స్టాప్ చేసి ఇక్కడ కిలాషాపూర్లో స్టార్ట్ చేసాము.
ఓకే, అంటే ఇక్కడ ఎప్పుడు స్టార్ట్ చేశారు మేడం?
ఇక్కడ మేము 2019లో స్టార్ట్ చేసాము.
2019లో స్టార్ట్ చేశారు. ఓకే, అంటే మీరు ఇక్కడ స్టార్ట్ చేసినప్పటి నుంచి అంటే మీరు అంటే ఇప్పుడు ఇక్కడ కోళ్ళను పెంచాలనే ఉద్దేశంలో స్టార్ట్ చేసారా, లేకపోతే మామూలుగా రైతులకు పిల్లల అవసరము అంటే ఒక చిక్స్ను సప్లై చేయాలనే ఉద్దేశంలో స్టార్ట్ చేశారా మేడం ఇక్కడ?
అంటే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో సోనాలి బ్రీడ్ ఎక్కువగా రన్ అవుతుంది. సో మేము ప్యూర్ సోనాలి నాటుకోళ్ళే కావాలి అనేసి మేము మహారాష్ట్ర నుంచి ఎగ్స్ తెప్పించాము. సో ఎగ్స్ తెప్పించి ఫస్ట్ మేము మిషన్ తీసుకున్నాము, ఇంక్యుబేటర్ మిషన్.
చిన్న మిషన్ తీసుకున్నాము. 200 కెపాసిటీ కలిగిన చిక్స్‌ది అది తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఫస్ట్ దాని మీద ఎక్స్‌పెరిమెంట్ చేసాము. వస్తుందా లేదా? మేము చేయగలుగుతామా లేదా? అనేసి స్టార్ట్ చేసాము. దాంట్లో మేము సక్సెస్ అయ్యాము. కోడి పిల్లలు వచ్చాయి. అవి టర్న్ అయ్యేవి. మిషన్‌లో టర్నింగ్స్, హ్యూమిడిటీ, టెంపరేచర్ అన్నీ ఇంకా మిషన్ తోటే మాకు ఎక్స్‌పీరియన్స్ వచ్చింది. సో, అది తీసుకున్న తర్వాత ఇప్పుడు మల్టీ స్టేజ్ ఆఫ్ ఇంక్యుబేటర్ తీసుకున్నాం మేము. అట్లా దాంతో మాకు 92,000 నుంచి 1,00,000 వరకు చిక్స్ వస్తుంటాయి.
ఓకే. అంటే ఒకసారి మనం మెషిన్లో వేస్తే
మిషన్‌లో వేస్తే వస్తాయి. నార్మల్‌గా మనము కోళ్ళని పొదిగేస్తే 18 డేస్ ఆఫ్టర్ 3 డేస్ తర్వాత పిల్లలు ఎలా అవుతాయో సేమ్ ఈ మిషన్‌లో కూడా అలాగే అవుతుంటాయి.
ఓకే.
దాని హ్యూమిడిటీ, టెంపరేచర్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాము. క్లీనింగ్ అన్నీ ఉంటాయి కాబట్టి మేము అలా మాకు ఎక్స్‌పీరియన్స్ వచ్చింది.
సరే. ఓకే. అంటే ప్రస్తుతం మీరు ఈ ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అంటే మీ దగ్గరనే బ్రీడర్స్ ఉన్నాయని తెలిసింది.
అవును.
అంటే మీరే పర్ డేకు మీ దగ్గర ఎన్ని చిక్స్ వస్తుంటాయి మేడం?
పర్ డే వీక్లీ 30,000 దాకా వస్తాయి మాకు చిక్స్.
ఓకే. మీ దగ్గర 30,000 వరకు చిక్స్ వస్తాయి.
అవును. హ్మ్.
ఓకే. సరే. అంటే మేడం ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క సొనాలి బ్రీడ్ మంచి మార్కెట్లో డిమాండ్ ఉంది కాబట్టి తీసుకున్నటువంటి రైతులు ఎన్ని తీసుకొని అంటే ఎన్ని చిక్స్ తీసుకొని పెంచవచ్చు? ఫస్ట్ వాళ్ళు ఎన్ని చిక్స్ను ఎంచుకుంటే బాగుంటుంది?
వాళ్ళు ఫస్ట్ 1000 చిక్స్ సెలెక్ట్ చేస్తే బావుంటది. అట్లా.
1000 చిక్స్ తీసుకోవాలి.
1000 చిక్స్ తీసుకోవాలి. మంత్లీ 1000 చిక్స్ బ్రూడింగ్ పెట్టుకుంటూ ఉంటే మనము 3 మంత్స్ వరకు అవి కటింగ్‌కి వచ్చేస్తాయి.
ఓకే. అయితే మనం ఫస్ట్ ఒక 1000కి సెటప్ చేసుకోవాలి.
92 1000కి సెటప్ చేసుకో.
సరే. ఒక 1000 చిక్స్ తీసుకున్న తర్వాత అంటే ఎప్పటి నుంచి అంటే మనం ఎన్ని నెలల వరకు వీటిని పెంచితే మనం మార్కెట్లో అమ్ముకునే అవకాశం ఉంటుంది?
90 to 100 days వరకి మనము పెంచితే వాటికి కటింగ్‌కి వచ్చేస్తాయి.
ఓకే.
ఆఫ్టర్ that లేయింగ్‌కి పెట్టొచ్చు. ఎగ్ లేయింగ్‌కి కూడా వస్తాయి అట్లా.
సరే మేడం, ఇప్పుడు అది ఫస్ట్ బ్యాచ్ నుంచి మనం దీనిలో ఆదాయం అనేది మనం ఆశించవచ్చు అంటారా?
ఫస్ట్ బ్యాచ్‌లో రాదు. థర్డ్ బ్యాచ్‌లో ఆదాయం అంటూ వస్తది. మంత్లీ 1000 చిక్స్ పెడుతూ ఉంటే 3 మంత్స్ వచ్చేసరికి కటింగ్‌కి వెళ్తాయి కదా! అప్పుడు మనకి 2,64,000, 65,000 దాకా వచ్చేస్తూ ఉంటది.
Okay.
Labour charges, feed charges అన్నీ పోగా మిగులుతాయి.
ఇప్పుడు ఒకవేళ ఒక రైతు ఒక 1000 కోళ్ళను తీసుకున్నాడు అనుకోండి ఎగ్జాంపుల్గా, 1000 కోళ్ళను తీసుకొని ఎన్ని రోజులు పెంచి మీకు బైబ్యాక్ ఇవ్వచ్చు, లేకపోతే అతను మార్కెట్లో అమ్ముకోవచ్చు. అలాంటి వాళ్ళకి ఎంతవరకు మిగిలే అవకాశం ఉంటుంది? ఎన్ని నెలల తర్వాత మనం ఆశించవచ్చు?
మనము ప్రతి నెల 1000 కోళ్ళని మనము పెంచుకుంటే నాలుగో బ్యాచ్ వచ్చేలోపు దాన్ని అమ్మేసుకోవాలి. మనం అమ్మేసుకుంటే మనము ట్రేడర్స్‌కి అమ్మితే 2,00,000 2,40,000 దాకా వస్తుంది. మనమే ఓన్గా సేల్ చేసుకుంటే 3 lakhs దాకా అన్ని ఖర్చులు పోగా, ఫీడ్, లేబర్స్కి అన్ని ఖర్చులు పోగా మనకి 1 lakh వరకు మిగలొచ్చు.
ఓకే, 1 lakh వరకు మిగిలొచ్చు. అంటే అది మనం ఫోర్త్ బ్యాచ్ నుంచి, అంటే మనకు వరుసగా అయితే ఒక 3 బ్యాచెస్ వరకు మనం మెయింటైన్ చేయాలి.
ఫోర్త్ బ్యాచ్. అవును,
ఫోర్త్ బ్యాచ్ నుంచి మనం ఆశించవచ్చు ఒక 70,000 నుంచి 1 lakh వరకు.
1 lakh.
Okay సరే. అంటే మేడం ఇప్పుడు ఇది ఎవరైతే ఈ ట్రేడర్స్ ఉన్నారో, ఎందుకంటే మీరు బైబ్యాక్ ఆప్షన్ ఇస్తున్నారు కాబట్టి, అంటే మీరు ఎట్లా తీసుకుంటారు? అంటే ఇప్పుడు మీరు వెళ్తుంటారా లేకపోతే వాళ్ళు ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి, మిమ్మల్ని ఎట్లా చేయాలి మళ్ళీ?
మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి బయట మార్కెటింగ్ అవ్వలేదు, సో మాకు కాంటాక్ట్ అయితే మేము వాళ్ళకి బైబ్యాక్ తీసుకొని సేల్ చేస్తాం.
ఓకే, అంటే మీరే తీసుకుంటారా లేకపోతే ఎవరైనా ట్రేడర్స్ని అక్కడికి పంపిస్తారా, ఎట్లా చేస్తారు?
మేము కూడా మేమే తీసుకుంటాం.
ఓకే, ఇప్పుడు చిక్స్ తీసుకున్న వాళ్ళు ఓ 1000 చిక్స్ తీసుకొని పెంచిన వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు ఫస్ట్ టైం పెంచుతుండొచ్చు, అంటే వాళ్ళకి మార్కెట్ ఎట్లా చేసుకోవాలో లేకపోతే ఎక్కడ అమ్మాలో. మామూలుగా విలేజెస్లో అయితే సీజనల్గా మనకు వెళ్తూ ఉంటాయి, ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అక్కడ అమ్ముకోగలుగుతారు. అట్లా 1000 కోళ్ళను అయితే ఒకవేళ అమ్మకపోవచ్చు, అది మీరు ఎట్లా తీసుకుంటారు? అంటే వాళ్ళు రైతులు ఏ విధంగా మరి వాటిని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది?
నాటుకోళ్ళు పెంచాలనుకునే ఫార్మర్స్కి మేము ప్రతి మంగళవారము ట్రైనింగ్ ఇస్తుంటాము. బ్రూడింగ్ ఎలా పెట్టాలి, వాటర్ ఎలా పెట్టాలి, ఫీడింగ్ ఎలా చేయాలి, వాటికి మెడిసిన్ ఏ టైం టు టైం ఇవ్వాలి అన్నది మేము ట్రైనింగ్ ఇస్తుంటాము. దాంతోపాటు మేము మా స్టాఫ్ కూడా మాకు మీరు కాంటాక్ట్ చెయ్యొచ్చు, ఫోన్లోనే మీకు అన్నీ మేము ఇన్ఫర్మేషన్స్ ఇస్తుంటాము. అలాగే మంత్ ఆఫ్ జూలై నుంచి మేము హైదరాబాద్లో 3 అవుట్లెట్స్ స్టార్ట్ చేస్తున్నాము. అలాగే వరంగల్లో కూడా ఒక హోల్సేల్ అవుట్లెట్ స్టార్ట్ చేస్తాము. కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే ఫార్మర్స్కి మీకు అవకాశం ఉంటే ఒకసారి మా ఫామ్కి విజిట్ చేయండి. మేము చిక్స్ గురించి, నాటుకోళ్ళ గురించి మీకు పూర్తి వివరాలు ఇస్తుంటాము మరియు అమ్మకంలో మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంటాము.
అయితే మనం ఇందాక మేడం సుధారాణి గారు వారికి సంబంధించినటువంటి జేకే ఆగ్రో ఫార్మ్స్ మరియు లీవ్ స్టాక్ ఆర్చరీస్, అయితే ఇక్కడ మనకు మేడం పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఒక రైతు ఒకవేళ అంటే ఈ యొక్క సొనాలి బ్రీడ్ చిక్స్ను ఒక 1000 తీసుకొని కనుక పెంచినట్లయితే దాదాపు అంటే దాని మీద మనం మెడిసిన్ కాస్ట్ కావచ్చు, ఫుడ్ కాస్ట్ కావచ్చు, ఇట్లా మనం రకరకాలుగా మనం ఖర్చు పెట్టుకుంటూ పోయినా కానీ చివరికి అంటే ఏదైతే మనకు 3 months అయిపోయిన తర్వాత మనకు 4th మంత్లో అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం ఒకే నెలలో అంటే ఒకే బ్యాచ్ని మనం పెంచి ఆదాయాన్ని పెద్దగా ఆశించకపోవచ్చు. కాబట్టి మనకు సైకిల్ వైజ్గా ఉండాలంటే ఒక బ్యాచ్ 1 month అయిందంటే ఇంకొక బ్యాచ్ తీసుకొని తర్వాత ఇంకొక బ్యాచ్, అట్లా మనకు కంప్లీట్గా ఒక బ్యాచ్ సేలింగ్కి వచ్చినప్పుడు దాదాపు మనం పెట్టినటువంటి ఎక్స్పెండిచర్ అదంతా కలుపుకొని మనం ఒకవేళ మార్కెట్లో అంటే బైబ్యాక్లో సేల్ చేసుకున్నా లేకపోతే మన లోకల్లో అమ్ముకున్నా కానీ మనకి దాదాపు ఒక 3 lakhs వరకు మనకు అమౌంట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందులో మనం పెట్టినటువంటి ఈ పెట్టుబడి మెడిసిన్ కాస్ట్, తర్వాత మనకు ఎలక్ట్రిసిటీ కావచ్చు, వాటర్ మేనేజ్మెంట్ కావచ్చు, తర్వాత మన కూలీల ఖర్చు కావచ్చు, ఈ ఎట్సెట్రా ఇవన్నీ మనం తీసేసినా కానీ ఆఖరికి మనకి 70 నుంచి ఒక 1 lakh వరకు మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ జేకే ఆగ్రో ఫార్మ్స్ వాళ్ళు ఇచ్చేటువంటి చిక్స్ అన్నీ కూడా కంప్లీట్గా ఏ గ్రేడ్ చిక్స్ ఇస్తారు కాబట్టి తీసుకున్నటువంటి రైతులు మోర్టాలిటీ మీద కూడా మనం భయపడేటువంటి అవసరం ఉండదు. కాబట్టి ఈ మీరు అవసరమైనటువంటి వాళ్ళు ఎవరైనా సరే మరి నెంబర్ ఉంటుంది కాబట్టి కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. ఓకే, ఇది వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you madam.